శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. ప్రతి వారం రాశి ఫలితాలను తెలుసుకోవడం అనేది మనకు ఒక దారిదీపం లాంటిది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడు అవకాశాలు వస్తాయి, ఎలాంటి మంత్రాలు జపిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి అనేది తెలుసుకోవడం వల్ల మన జీవితం మరింత సాఫల్యవంతం అవుతుంది. ఈరోజు మనం వృషభ, మిథున, కర్కాటక రాశుల వారికి ఈ వారం కలిగే ఫలితాలను వివరంగా చూద్దాం. చివరి వరకు తప్పకుండా చూడండి. మొదటగా వృషభ రాశి వారి వార ఫలితాలను చూద్దాము. ఈ వారం వృషభ రాశి వారికి శుక్రగ్రహం ప్రభావం బలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా చాలా మంచి పరిణామాలు కూడా జరుగుతాయి. అంటే గతంలో ఆగిపోయిన లేదా ఆలస్యమైన పనులు తిరిగి మొదలై విజయమంత విజయవంతమవుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త డీల్స్ కూడా వస్తాయి. ఉద్యోగాల్లో ఉన్నవారిపై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి మరియు ప్రమోషన్స్ లేదా కొత్త బాధ్యతలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కుటుంబంలో శుభకార్యాల యోచనలు మొదలవుతాయి. అయితే ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరము. ముఖ్యంగా రక్తపోటు, మానసిక ఒత్తిడి ఉన్నవారు యోగా లేదా ధ్యానం చేయడం వల్ల ప్రయోజనం పొందుతారు. ఇక విద్యార్థులకు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి ఇది మంచి సమయము. ఇక ప్రతిరోజు ఉదయం పదకొండు సార్లు ఓం నమో నారాయణాయ మంత్రాన్ని జపించండి. మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఇంకొక విషయం ఏమిటంటే శుక్రవారం నాడు ఒక పసుపు వస్త్రం లేదా పసుపు పువ్వులు దేవాలయంలో దానం చేస్తే మరింత శుభ ఫలితాలు వచ్చి మీకు అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు మిధున రాశి వారి వార ఫలితాలను గురించి తెలుసుకుందాము. ఈ వారం మిధున రాశి వారికి బుధగ్రహ ప్రభావం బలంగా ఉంటుంది మరియు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అవి భవిష్యత్తులో మీకు పెద్ద పెద్ద అవకాశాలను తెచ్చిపెడతాయి. ఇక ఉద్యోగాల్లో కొత్త బాధ్యతలు వస్తాయి. మీరు చూపించే ప్రతిభ వల్ల సహచరులు కూడా మీ ప్రతిభను చూసి ఆశ్చర్యపడతారు. ఇక వ్యాపారులకు ఈ వారం కొత్త ఒప్పందాలు రావచ్చు, కానీ డాక్యుమెంటేషన్పై కొంత జాగ్రత్త మాత్రం తప్పనిసరి. ఆర్థికంగా మంచి స్థితి ఉంటుంది, కానీ అనుకోని ఖర్చులు కూడా రావచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉంటే ఎంతైనా మంచిది. ఇక కుటుంబంలో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. ముఖ్యంగా దంపతుల మధ్య వీరు సహనంతో వ్యవహరిస్తే సమస్యలు మాత్రం సులభంగా పరిష్కారం అవుతాయి, పెద్దవి కాకముందే.
విద్యార్థులు కాన్సన్ట్రేషన్తో చదివితే మంచి ఫలితాలను సాధిస్తారు. ఇక ఓం శ్రీ మహాలక్ష్మి నమః ఈ మంత్రాన్ని ముఖ్యంగా శుక్రవారం ఈ మంత్రం జపించడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఇంకొక ముఖ్య విషయం ఏంటి అంటే పసుపు కుంకుమతో లక్ష్మీదేవి పూజ చేసి ఇంట్లో దీపం వెలిగించండి. దీనివల్ల మీ కుటుంబంలో చాలా చాలా సంతోషాలు మరియు సంపద కూడా పెరుగుతుంది. ఇక ఇప్పుడు కర్కట కర్కాటక రాశి వారి వార ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ వారం కర్కాటక రాశి వారికి చంద్రగ్రహం ప్రభావం బలంగా ఉంటుంది. ఇక కొత్త ఆరంభాలు చాలా శుభకరంగా ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారంలో కొత్తగా పెట్టుబడి పెట్టేవారికి ఈ వారం మంచి మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఉద్యోగ వర్గానికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది మరియు కొత్త ప్రాజెక్ట్స్ బాధ్యతలు కూడా రావచ్చు. ఇక కుటుంబంలో సంతోషం ఉంటుంది. చిన్నపాటి వివాదాలు తీరిపోతాయి. స్నేహితుల నుండి సహాయం కూడా లభిస్తుంది. ముఖ్యంగా మీ పని ముందుకు సాగడానికి మీ స్నేహితులు తోడ్పడతారు. అయితే ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్త అవసరము. జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. కాబట్టి ఆహారంలో సాత్విక ఆహారం తీసుకోవడం మంచిది. ఇక విద్యార్థులు కాన్సన్ట్రేషన్ పెంచుకోవాలి. ముఖ్యంగా ఆర్ట్స్ మరియు క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్నవారికి ఇది బంగారు సమయం, సో వినియోగించుకోండి. ఇక ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని సోమవారం నాడు చంద్రుడికి జలాభిషేకం చేసి ఈ మంత్రం జపిస్తే మానసిక శాంతి కూడా లభిస్తుంది. ఇక ముఖ్యంగా అయితే సోమవారం పాలు లేదా పెరుగు దానం చేయడం వలన శుభ శుభ ఫలితాలు పెరుగుతాయి. ఇలా వృషభ, మిథున, కర్కాటక రాశి కర్కాటక రాశుల వారికి ఈ వారం శుభ ఫలితాలు, జాగ్రత్తలు తెలుసుకున్నాం కదా. మీ రాశి ఫలితాలు నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రాశుల ఫలితాలను చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. శ్రీ వెంకటేశ్వర స్వామి కటాక్షం ఎల్లప్పుడూ మీ అందరిపైన ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. Thank you so much for watching.